నిజామాబాద్ జిల్లా తైక్వాండో అసోసియేషన్ కొత్తగా నిజామాబాద్ జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఈరోజు ఎన్నిక సందర్భంలో హాజరైనటువంటి పెద్దలు, రాష్ట్ర అసోసియేషన్ తరపు నుండి హాజరైన అబ్జర్వర్ వెంకటస్వామి మరియు సంతోష్ గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అధ్య అధ్యక్షులు ఈ రాజశేఖర్ గారు, వైస్ ప్రెసిడెంట్ మన
రాజన్న.
రాజన్న గారు, మళ్ళీ సాగర్ రెడ్డి గారు, మరియు ఆఫీసర్ అయినటువంటి మన ఎలక్షన్ ఆఫీసర్ అయినటువంటి మురళి గారులకు మరియు అమితాబ్, నరేందర్, మిగతా వారందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు మన తైక్వాండో ఎన్నికలు జరుపుకుంటున్నాం. ఈ తైక్వాండో ఎన్నికల్లో మన ఏకగ్రీవంగా జరిగింది, సామరస్యంగా అయిపోయి ఎన్నికలు జరిగినాయి. ఇది గత ముప్పై సంవత్సరాల నుండి మా తైక్వాండో స్పోర్ట్స్ నడిపిస్తున్నాను. నేను ప్రధాన కార్యదర్శిగా మరియు ఇక ముందు ఇంతకు ముందు మా అధ్యక్షులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఉండేవారు. వాళ్ళు కూడా మాకు అన్ని వేళలా మాకు సాయం చేస్తూ టోర్నమెంటుకు ప్రతి దానికి ముందుండి మాకు నడిపించేవాడు. ఇప్పుడు మాకు కొత్తగా ఎన్నికైన సభ్యులందరూ ఇక ముందు మాకు సహాయ సహకారాలు అందిస్తూ మా టోర్నమెంట్లను వారు ఇది చేస్తారని నేను కోరుకుంటూ, మరి ఇంకో విషయం ఏంటంటే మాకు ఈ ఎన్నికలకు ఎవరు పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్ని ఎన్నిక అయినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరం గాను నిజామాబాద్ జిల్లా తైక్వాండో అసోసియేషన్ కార్యవర్గాన్ని ఏకగ్రీవం అయినట్టుగా ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ అయిన శ్రీ మురళి గారు ప్రకటిస్తారు.
ఈరోజు స్టేట్ తైక్వాండో
డిస్ట్రిక్ట్.
స్టేట్ తైక్వాండో ఆదేశాల అనుసారంగా జిల్లా నిజామాబాద్ జిల్లా యొక్క తైక్వాండో శ్రీరామ తైక్వాండో అకాడమీ ఆధ్వర్యంలో two thousand twenty four to twenty eight కు ఎలక్షన్స్ జరగగా అన్నీ యునానిమస్గా జరిగినాయి, ఎవరి పోటీ లేకుండా. ఇందులో ప్రెసిడెంట్గా ఈరవత్రి రాజశేఖర్ సిఏ గారు unanimously elected as the president and vice president A Narender, M Rajanna, Vidyasagar Reddy, G Murugan and general secretary తన ఇంటి పేరునే కరాటే మనసు అని మలుచుకున్న కరాటే భోజన గారు, treasurer Arjun Kumar, joint secretary Amitabh Virat advocate గారు, పోల్కం చంద్రశేఖర్, ఎస్ రమణ, హరికృష్ణ,
లేదు లేదు.
Kavitha Poshetti, P Balareddy, G Sai Teja, Vidyasagar గారు, ఐడియా విద్యాసాగర్ గారు రండి వేదికపై రావాలి.
చలో.
ఈ ఈ ఎలక్షన్కి అబ్జర్వర్ వచ్చినటువంటి జి వెంకటస్వామి గారు, Telangana state taekwondo association and Santosh గారు, Telangana state taekwondo association treasurer గారు, వీరికి
అయిపోయింది.
శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
చాలా.
నిజామాబాద్ జిల్లా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గాను జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించిన మాస్టర్ భోజన్ మాస్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, తెలంగాణ రాష్ట్ర తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యం నుండి నేను ఈ జిల్లా ఎలక్షన్ బాడీ అబ్జర్వర్గా వచ్చాను.
హలో,
నా పేరు జి వెంకటస్వామి, స్టేట్లో టెక్నికల్ కమిటీ చైర్మన్ తైక్వాండో అసోసియేషన్కి.
దాటి రావాలా, దాటి రావాలి
అలాగే నా మిత్రుడు గందే సంతోష్ గారు తెలంగాణ స్టేట్ ట్రెజరర్ గారు.
కొద్దిగా ఒక టెంపుల్ ఉన్నది
ఇటు ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా మేము ఇచ్చేసాం.
దాటాలి,
మాకు మంచి చక్కటి సాదర ఆహ్వానం జరిగింది.
ఒక్క పర ఒక్క పర్లాంగ్ అన్ని రైట్ సైడ్ కార్నర్ కనిపిస్తాయి.
ముందుగా నిజామాబాద్ అసోసియేషన్ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇక్కడ ఎలాంటి కాంపిటీషన్ లేకుండా మరియు క్లబ్బుల సహకారంతో, ఆ క్లబ్బుల ప్రెసిడెంట్ సెక్రటరీలు వేసిన ఓటింగ్ తోటి ఈరోజు ఈ బాడీని యునానిమస్గా ప్రకటించడం జరుగుతుంది. దానికి వచ్చిన పెద్దలు అందరూ ఆల్మోస్ట్ అందరూ పెద్దలే, వీళ్ళు వివిధ రంగాలల్లో నిష్ణాతులై ఉన్న పెద్దలు. ఎక్కడ ఇలాంటి బాడీ దొరకదు సార్. మేము తెలంగాణలో ఇరవై మూడు జిల్లాలు చేసినాం. రియల్లీ మీరు మీరంతా అన్ని రంగాలలో ఉన్న పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ. ఈ నిజామాబాద్లో చూస్తున్నాం. అంటే వాస్తవానికి మా భోజన సార్ గారు మాకు బెల్ట్ కట్టిన సారు, మేము ఇక్కడికి అబ్జర్వర్ రావడం ఇదొక మాకు రియల్గా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే సార్ మేము అంతా బాబాయ్ అని పిలుస్తారు, మా మాస్టర్ కూడా అందరూ బాబాయ్ అని పిలుస్తారు సార్ని. సార్ ఎన్నో రోజుల నుండి చాలామంది స్టూడెంట్స్ని తయారు చేసి ఒక నిజామాబాద్ జిల్లాకే ఎంతో వన్న తెచ్చిన మాస్టర్ వారికి హృదయపూర్వక నమస్కారం సార్. యునానిమస్గా జరిగినందుకు, ఎలాంటి కాంపిటీషన్ లేకుండా యునానిమస్గా జరిగినందుకు కూడా ఈ బాడీ అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్తూ వారిని ఒక్కసారి ప్రెసిడెంట్ గారిని మరియు సెక్రటరీ గారిని, ట్రెజరర్ గారిని ఒక్కసారి నిలబడవలసిందిగా మనవి చేస్తూ వీళ్ళందరికీ thank you.
ప్రెజర్
Treasurer వస్తుందా?
న్యూలీలో
చెప్పండి. ఓకే, ఇంతకుముందులాగా గత ముప్పై సంవత్సరాల నుండి సార్కి ఎలాంటి ప్రోత్సాహాలు చేస్తున్నారో ఆయన వచ్చిన ఇప్పుడు అటెండ్ అయిన టీం అందరిని చూస్తే మాకు అందరికీ అర్థమవుతుంది సార్. అలాగనే రాష్ట్ర తైక్వాండోలకు మీ నిజామాబాద్లో ఉన్న తైక్వాండో అసోసియేషన్కు ఎల్లవెల్లలా మీరు అందరూ సపోర్ట్ చేసి తప్పకుండా ఇంకా ముందు తీసుకుపోవాలని తీసుకుపోతారని ఆశిస్తున్నాము. స్టేట్లో ఇప్పటికే కొన్ని జిల్లాలు పోటాపోటీగా నడుస్తున్నాయి. ఆ పోటీలో నిజామాబాద్ జిల్లాను కూడా మీరు నిలబడతారని, అలాంటి సహకారం చేస్తారని మిత్రులు ఆయన అందరికీ, అడ్వకేట్లు గారికి, వీరందరికీ పేరు పేరున మా సిఏ ప్రెసిడెంట్ గారికి వాళ్ళందరికీ పేరు పేరున నరేందర్ అన్న అండ్ వైస్ ప్రెసిడెంట్ మాకు మిత్రుడు సార్ వాళ్ళు ఇప్పుడు అటెండ్ అవుతారు, మురుగన్ is young కాబట్టి మీరు అందరూ సహకరిస్తారని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను sir. Thank you, thank you very much.
నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్షుల వారు సభను ఉద్దేశించి మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. స్టేట్ తైక్వాండో అసోసియేషన్ ఒక ఉన్నతమైన సంస్థ. వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిజామాబాద్ జిల్లా తైక్వాండో అసోసియేషన్లో ఈరోజు two thousand twenty four to twenty eight సంబంధించినటువంటి కార్యవర్గాన్ని ఎన్నుకోబడడానికి ఈ యొక్క యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ ఏదైతే ఏర్పాటు చేయడం జరిగిందో దానికి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ మరియు ముఖ్యంగా ఈ యొక్క అసోసియేషన్ ఇంత లైమ్లైట్లోకి రావడానికి ఇతోధికంగా కృషి చేసినటువంటి శ్రీ మాస్టర్ కరాటే భోజన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్టేట్ అబ్జర్వర్స్ అయినటువంటి శ్రీ వెంకటస్వామి గారు మరియు శ్రీ సంతోష్ గారు ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చి మా యొక్క జనరల్ బాడీ సమావేశానికి హాజరై కొత్త బాడీని ఎన్నుకోవడానికి వారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ని ప్రకారం ఈరోజు ఎన్నుకోబడ్డటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, two thousand twenty four to twenty eight మధ్యలో నాకు ప్రెసిడెంట్గా చేసే అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరికీ, పెద్దలందరికీ, మాస్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కార్యవర్గం, ప్రీవియస్ కార్యవర్గం, ఈ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ అయిన ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో చక్కగా ఇక్కడ ఏర్పాటు కాబడ్డటువంటి ఈ యొక్క అసోసియేషన్ ఈ మరొక్కసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నన్ను ఎంతో ప్రేమతో మరియు నా పైన నమ్మకంతో గురుతరమైన బాధ్యతను పెట్టినటువంటి మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ, సో మీ యొక్క నమ్మకం ఏదైతే ఉందో రాబోయే తరాలకు మార్షల్ ఆర్ట్స్లో కానీ బేస్ అయినటువంటి మార్షల్ ఆర్ట్స్లో తైక్వాండో, జూడో మరియు కరాటే లాంటి ఆత్మరక్షణతో పాటు వారి యొక్క జీవన వైవిధ్యాన్ని పెంపొందించి వారి ఆత్మస్థైర్యాన్ని పెంచుకుంటూ అలాగే జీవితంలో స్థిరపడడానికి ఎన్నో అవకాశాలు ఇస్తున్నటువంటి గేమ్స్లో భాగంగా, ఒలింపిక్స్లో భాగంగా పిల్లలు వీటిని ఉని వినియోగించుకుంటూ వారి యొక్క చదువుతో పాటు ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ క్రీడల్ని ప్లస్ ఆత్మరక్షణటువంటి యాక్టివిటీస్ని ఏర్పాటు చేయడం చేసుకోవడం వల్ల వారికి, వారి యొక్క సమాజానికి, వారి యొక్క చుట్టుపక్కల వారికి వారి నైతిక విలువలు పెంపొందించుకోవడానికి, వారి యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ఇటువంటి అవకాశం ఇస్తున్నటువంటి తైక్వాండో అసోసియేషన్కి నిజంగా నేను రుణపడి ఉంటాను.
దా దా లోపల రా.
ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చదువు చదువుకున్నప్పటి నుంచి భోజన సార్ అని అంటే కరాటే భోజనగా పేరు మార్చుకొని ఎంతో పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని కూడా అరే పిల్లలు ఏం చేస్తారు, చిన్న పిల్లలు వాళ్ళ దగ్గరకు వచ్చి దెబ్బలు తగులుతాయేమో అన్నటువంటి ఒక దాని నుంచి బయటికి తీసుకొచ్చి పాపం పిల్లల్ని వాళ్ళ యొక్క మానసికంగా, శారీరకంగా, భౌతికంగా దృఢం చేసినటువంటి భోజన సార్కి ఆర్మూర్ ప్రాంతం మరియు నిజామాబాద్ ప్రాంతం మరియు రాష్ట్ర యొక్క అసోసియేషన్స్ అందరూ కూడా మేమందరం కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే నానాటికి బిజీ షెడ్యూల్ వల్ల క్రీడలు కానీ యాక్టివిటీస్ కానీ ఏమీ లేకుండా పొద్దున్న లేచి నుంచి ఫోన్స్ సాయంత్రం వరకు ఏదో అయిపోయి వచ్చేస్తున్నాం. కానీ సార్ యొక్క ప్రత్యేక శ్రద్ధతోని పిల్లల్ని మరీ వెల్ ఇన్కల్కేట్ చేసుకొని వాళ్ళని బయటకు తీసుకొచ్చి వాళ్ళని లైమ్ లైట్లోకి తీసుకొచ్చి వారి ద్వారా ఇతరులకు ఇది ఒక నేర్పాలి. ఆడపిల్లలకు కూడా ఆత్మరక్షణ ఇప్పుడు చాలా అవసరం. ఎందుకనంటే పరిస్థితులు బాగాలేవు, సామాజికంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న మహిళలు కూడా వారిని కూడా ప్రోత్సహిస్తూ ఎన్నో అవాంతరాల నుంచి తప్పించినటువంటి ఈ యొక్క యాక్టివిటీని ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క క్రీడను పెంచుకుంటూ ఇన్స్పిరేషన్ చేసుకుంటూ భావితరాలకు ఈ యొక్క క్రీడను అలాగే ఈ యొక్క యాక్టివిటీని మరియు రాబోయే పిల్లలకు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం రామాయణం, భారతం, భాగవతం ఎటువంటి పిల్లలకు ఎవరికి అవగాహన లేదు. పబ్జి గేమ్స్ అవేవో మీదనే ఉంటున్నారు తప్ప నైతిక విలువలు కానీ, గ్రంథాలు కానీ, పురాణాలు కానీ, క్రీడలు కానీ, మనం చిన్నప్పుడు ఆడుకున్నటువంటి గేమ్స్ కానీ ఏమీ లేవు. పొద్దున్న లేవని పుస్తకాలు వేసుకోవాలా, బయటకు వెళ్ళిపోవాలా, ఏదో పని చేసుకొని రావాలా, మళ్ళీ సాయంత్రం పేరెంట్స్ పిల్లల్ని చూసే శ్రద్ధ లేదు. పిల్లలకు వాళ్ళకి ఏం చేస్తున్నామనే అప్పచెప్పేటువంటి పరిస్థితి నానాటికి తగ్గిపోతుంది. సో అది కారణాలు వంద కావచ్చు, కానీ మనం మానసికంగా దృఢంగా ఉండాలా, శారీరకంగా దృఢంగా ఉండాలంటే సార్ లాంటి గైడెన్స్ మాస్టర్స్ ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలు కూడా ముందు నుంచి కూడా మనం మానసికంగా స్వామి వివేకానంద గారు చెప్పినట్టు బలమైన శరీరం బలమైన దేశంగా మనము మన మైండ్ని కూడా అంతే రకంగా మారుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మా ఆధ్వర్యంలో ఉన్నటువంటి బాడీలో అధ్యక్షులు నన్ను ఎన్నుకోబడ్డారు, వైస్ ప్రెసిడెంట్గా నరేందర్ గారు మరియు మా రాజన్న సారు మరియు మిగతా జనరల్ సెక్రటరీ శ్రీ భోజన్న గారు, విద్యాసాగర్ గారు, మురు మురుగన్ గారు, మన మురళి గారు, అమితాబ్ కిరాట్ గారు, హరికృష్ణ గారు అండ్ గంగాధర్ సార్ గారు మరియు నరేందర్ గారు. దీంతో పాటు ఇంకా రాని కొంత ఇద్దరు ముగ్గురు వ్యక్తులు రాలేదు. సో వారందరికీ కూడా మా యొక్క బాడీ మమ్మల్ని గైడ్ చేస్తున్నటువంటి భోజన సార్ గారు, విద్యాసాగర్ సార్ ఇందాక వెళ్ళిపోయారు. సో వారు కూడా గత two thousand twenty two twenty ఫోర్లో అధ్యక్షులుగా ఉంటూ ఎంతో మంచి గైడెన్స్ ఇస్తూ చాలామంది పిల్లల్ని కూడా ఈ యొక్క యాక్టివిటీస్కి దగ్గర చేస్తూ వారి యొక్క ఆరోగ్యానికి, వారి యొక్క జీవితానికి, లేదంటే సర్టిఫికేషన్లో ప్రయారిటీ కోసం కానీ ఆయన చేసినటువంటి కృషి అమోఘం. మేము కూడా మా బాడీ తరఫు నుంచి ప్రత్యేకంగా వారి సలహాలు సూచనలు తీసుకొని ఇంకా ఎటువంటి కార్యక్రమాలైనా, ప్రోగ్రామ్స్ కానీ, ఈవెంట్స్ కానీ, క్రీడలు కానీ, టోర్నమెంట్స్ కానీ, పోటీలు కానీ ఏదైనా సరే వెనుకాడకుండా ఖచ్చితంగా పిల్లల్ని అలాగే ఇటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పర్సన్స్ని మనం వెలికితీసి ఫ్యూచర్లో ప్రోగ్రామ్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని సంకల్పించాము. సో మేము కూడా ఈవెన్చువల్లీ కార్యక్రమాలను నిర్వహించుకుంటూ, సమావేశాలు నిర్వహించుకుంటూ, సమాజంలో ఇటువంటి దాన్ని ఎక్కువ ఫోకస్ చేస్తూ వాళ్ళందరి పిల్లలు ఎవరైతే బ్యాక్ బ్యాక్ ఎండ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇంట్రెస్ట్ ఉన్న పిల్లల్ని మంచిగా కోచింగ్ ఇప్పిస్తూ సార్ ఆధ్వర్యంలో ఆ జిల్లాలో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా నిర్వహిస్తాము. అలాగే మమ్మల్ని ఆర్థికంగా కానీ ఇంకేదైనా కానీ ఇబ్బందులు ఉన్నా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి ఎటువంటి మంచి దా దానగుణం కలిగిన వాళ్ళందరూ కాబట్టి మీరందరి ద్వారా ఈ యొక్క అసోసియేషన్ని పెంపొందిస్తూ భావితరాలకు మాకు సమాజంలో మాకున్నటువంటి పాత్రను ఇతోధికంగా మేము ఇంకా పెంచుకుంటామని ఈ సందర్భంగా చెప్తూ ముగిస్తున్నాం. Thank you.
PC Bhojanna మరియు కరాటే భోజన్న ఇద్దరు నాకు ఫ్రెండ్స్. మేము జయంత్ రెడ్డి శిష్యులము. మేము చాలా కష్టపడేవాళ్ళము. ఇప్పుడు కరాటే అంటే భోజన్న గారు అని తెలుసు. మంచి రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పిల్లలకు మంచి భవిష్యత్తు తీసుకొచ్చిండు. ఇప్పుడు కూడా చాలా ఆయన కష్టపడుతుండు, ఇక ముందు కూడా కష్టపడతాడని చెప్పేసి మేము భావిస్తూ కొత్త బాడీ అందరికీ నేను thanks, ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం లేట్ అయింది, లేట్ అయినందుకు క్షమించాలని చెప్పేసి స్టేట్ అవుతుంది కాబట్టి అందరికీ జిల్లా బాడీకి.
థైక్వాండో జిల్లా కార్యవర్గం వచ్చేసిన కార్యవర్గం ఎన్నికకు వచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర స్థాయి అబ్జర్వర్ గారు వెంకటేష్ మరియు సంతోష్లు వారికి, మరియు కొత్తగా ఎన్నికైనటువంటి మా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు మా ప్రొసీడింగ్ ఆఫీసర్ గారు మురళి గారు మరియు అమితాబ్, హరి అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. నా మిత్రుడు జైపాల్ గారు మరియు మిగతా నిజామాబాద్ నుంచి వచ్చిన మిత్రులందరికీ మరియు వివిధ క్లబ్ మెంబర్లందరికీ నా హృదయపూర్వక అభివందనాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. ఏ ఇది లేకుండా మా యొక్క కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. నేను నా విషయం చెప్పాలనుకుంటే నేను ఎయిటీ త్రీ నుండి ఈ యొక్క శిక్షణలో ఉన్నాను. ఎనభై ఎనిమిదిలో బ్లాక్ బెల్ట్ తీసుకున్నాను. టూ థౌజండ్ టెన్లో నేషనల్లో బ్రాంజ్ మెడల్ కొట్టాను. మళ్ళీ టూ థౌజండ్ టెన్లోనే ఇంటర్నేషనల్ టీమ్ టీమ్ కోచ్గా వెళ్ళడం జరిగింది వైజాగ్లో.
నన్ను మా రాష్ట్ర అసోసియేషన్లో కూడా మంచి విలువనిస్తారు. నన్ను పెద్ద పెద్దవాడిగా భావిస్తూ బాబాయ్ అని పిలవడం జరుగుతుంది. ఇందాక చెప్పాడు, వాస్తవం అది. నేను నా ఏజు అరవై రెండు ఏళ్ళు, నేను ఉపాధ్యాయ వృత్తికి రిటైర్డ్ అయిపోయినాను. కానీ నా టీచర్గా ఎవరు గుర్తుపట్టలేరు. కరాటే భోజన్న అంటేనే ఈ కరాటేలో గుర్తుపట్టడం జరిగింది. కాబట్టి ఇది నా ఎందుకు చెప్తున్నా అంటే నా విషయం అందరికీ ఒకసారి వినిపిద్దామని చెప్తున్నాను. ఇది మళ్ళీ ఏంటంటే ఈ అసోసియేషన్లో పిల్లలకు నేర్చుకున్న వాళ్ళకు ఈ తైక్వాండో ఒక టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ కూడా ఉంది. ఇందులో పిల్లలకు ఉద్యోగంలో కానీ మళ్ళీ పది చదువుల కొరకు కానీ ఈ రి ఈ రిజర్వేషన్ కోటా ఉంటుంది. కాబట్టి పిల్లలు కూడా ఈ శిక్షణను కంపల్సరీ అందరూ నేర్చుకుంటారని నేను కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గత సంవత్సరం ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ చేయడం, దానికి రాష్ట్రం నుంచి సంతోష్ గారు, రమణ గారు అబ్జర్వర్ అబ్జర్వర్గా రావడం, కమిటీలన్నీ యూనిమస్గా అయ్యి ఆ కమిటీల నుంచే జిల్లా బాడీకి ఎలక్ట్ చేయడం బడి జరిగింది. అందులో నాకు ఒక పోస్టు వైస్ ప్రెసిడెంట్గా ఇవ్వడం. ఇప్పటిదాకా భోజన గారు చెప్పింది, మేమిద్దరం క్లాస్మేట్లము, మేము ఇక్కడ ముగ్గురము, గంగారి, భోజన క్లాస్మేట్లము. ఆయనను ఎప్పుడు కూడా భోజన అనే పిలుస్తూ కానీ కరాటనే అంటాము. అయితే ఆయనకు పేరు కూడా సార్థకం అయిపోయింది. చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాడు. వివిధ దగ్గర ఈవెంట్స్ మెయింటైన్ చేయడము, క్లాసులు మెయింటైన్ చేయడము. నేను ఇది మూడు నాలుగు సార్లు గెస్ట్గా రావడం జరిగిందచ్చు. ఆ టైంలో కూడా చెప్పడం జరిగింది, స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగాలు చేసే వాళ్ళందరిలో ఇప్పుడు కరాటే కూడా, తైకోండో కూడా ఒకటి ఈవెంట్ ఇంక్లూడింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ అన్ని హై స్కూల్స్లలో టూ అవర్స్ వాళ్ళకు క్లాసులు కూడా సపరేట్ జరుగుతున్నాయి. దానికి రెమ్యునేషను గవర్నమెంట్ నుంచి ఐదు నుంచి ఆరు వేల రూపాయలు ప్రొవైడ్ చేస్తుంది. అంటే అన్ని హై స్కూళ్ళల్లో. రేపు ఫ్యూచర్లో పీఈడీగా పీఈటీగా ఎలా అయితే ఉన్నాయో అందులో ఇలాంటి పోస్టు కూడా సృష్టించబడుతుంది. అది ఒక ఇన్స్టిట్యూషన్ కనుక ఉండకుండా ఒక సర్కిల్ పెడతారు, అంటే ఈడొక గంట ఆడొక గంట అని.
ఇది జరుగుతుంది. కానీ కాబట్టి దీని దీనితో నేర్చుకున్న వాళ్ళకు జీవనోపాధి ఉంటుంది, ఇతరులకు ఎంకరేజ్మెంట్గా కూడా పనికొస్తుంది. చాలా ఆరోగ్యపరంగా కూడా కరాటే. నేను ఎనభై ఒకటి ఎనభై రెండులో నిజామాబాద్లో మన్నన్ అన్నన్ అని పెద్ద మనిషి ఉంటుండే స్పోర్ట్స్ మన్నన్ స్పోర్ట్స్ దాంట్లో రవికుమార్, నేను, మహేష్ కుమార్ గౌడు అక్కడ నేర్చుకున్న వాళ్ళము. అయితే ఇదేంటంటే కాలక్రమంగా కొంతమంది కంటిన్యూ పోతారు, కొంతమంది ఆగిపోతారు. అందులో మేము ఆగినాము. మావాడు ఎనభై మూడు ఎనభై నాలుగు నుంచి రన్నింగ్లో ఉన్నాడు. అదే ఇప్పుడు ఆయన గవర్నమెంట్ సర్వెంట్ అయినా టీచర్ అయినా ఇదే ఆయనకు గుర్తింపు ఎక్కొచ్చింది, కరాటేనే గుర్తింపు ఎక్కొచ్చింది. కాబట్టి అంటే దీని అర్థం ఏంటంటే ఎవరైనా అనుకున్నది సాధించాలంటే దాంట్లోనే నిమగ్నమై కంటిన్యూ చేస్తే ఎల్లకాలం స్థిరస్థాయిగా పేరుండిపోతుంది. ఇప్పుడు ఇంతకుముందు అన్నాడు తమ్ముడు, టీసీ భోజన కరాటే భోజన నాకు ఇద్దరే తెలుసు అన్నాడు. ఈ ఈ ముగ్గురము నలుగురు మేము క్లాస్మేట్లమే. నేను ఆ టైంలో ప్రెసిడెంట్ పోటీ చేసి వీళ్ళందరూ నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు. అంటే ఇవన్నీ ఎందుకు అంటే ఈ అవేర్నెస్ రావడం, అవేర్నెస్ అయినా కూడా నాకు లాస్ట్ ముగింపు సమ్మర్ ముగింపు దాంట్లో కూడా పిలవడము, నరేందరు నేను హరి వీళ్ళందరూ పోయడం అప్పుడే చెప్పాడు, ఇట్లా అన్న ఇట్లా ఎలక్షన్స్ ఉంటాయి, మనం అన్న పార్టిసిపేట్ కావాలా, స్టేట్ వైడ్లో వెళ్ళాలా, రాజశేఖర్ గారిని ఇట్లా అనుకుంటున్నాము, మీరు ఏమంటారు, నువ్వు ఎట్లా ఉంటే అట్లా నీ ఏం ఏలా పద్ధతి ఉంటే అలా నడిపి మేము పార్టిసిపేట్ కావడానికి సిద్ధమవుతాం అంతే కదా నరేందర్ చెప్పింది. ఇది చెప్పడం జరిగింది. ఈరోజు సక్సెస్ఫుల్ నీ ప్రోగ్రామ్ చేసినావు, సక్సెస్ఫుల్గా ఎలక్టివ్ అందరినీ సాంప్రదాయ అంటే కమ్ కోఆర్డినేషన్ చేసి యూనానిమస్గా సహకరించిన అందరి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇలాగనే ఇక మా ప్రెసిడెంట్ చెప్పినప్పుడు మేము చెప్పద్దు కాబట్టి ఏదానికైనా సహకరించడానికి సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఈ థైక్వాండో ఎన్నికలు ముగిసినవి. దిగ్విజయంగా యునానిమస్గా ఈరవత్రి రాజశేఖర్ గారు అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. హైదరాబాద్ నుంచి స్టేట్ బాడీ నుంచి అబ్జర్వర్గా వచ్చిన పెద్దలకు మరియు తైక్వాండో మీద ప్రేమ ఉండి అభిమానులుగా వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తుంది. ధన్యవాదాలు.